ఇంటర్స్టిషియల్ లంగ్ డిజీజ్ని కనిపెట్టడం ఎలా? సిమ్టమ్స్ అనేవి క్లాసికల్గా ఉంటాయి వీళ్ళల్లో. పొడి దగ్గు రావడం, అది కంటిన్యూస్గా ఎడతెరిపి లేకుండా స్లోగా పెరుగుతూ ఉండడం, అదేవిధంగా బ్రీదింగ్ డిఫికల్టీ అనేది మొదట్లో బాగా ఎగ్జర్షనల్ వర్క్ చేసినప్పుడు వస్తూ ఉంటుంది. తర్వాత తర్వాత స్లోగా చిన్న పనులు చేసినా కూడా ఈ ప్రాబ్లం అనేది పెరుగుతూ ఉంటుంది. కొంతమందిలో రెస్ట్ తీసుకున్నప్పుడు కూడా ఆయాసపడుతూ ఉంటారు. అయితే ఈ లక్షణాలతో పాటు వాళ్ళకి ఫీవర్ లేకుండా ఉండటం, లేదా ఫ్లెమ్ లేకుండా ఉండటం, రాను రాను ఆక్సిజన్ బాగా తక్కువైపోవటం, శాచురేషన్ అనేది 92% కంటే తక్కువగా ఉండడం రూమ్ ఎయిర్లో, ఇలాంటి లక్షణాలన్నీ కూడాను వీళ్ళల్లో కనబడుతూ ఉంటాయి. క్లినికల్గా వీళ్ళని చెక్ చేసినప్పుడు వాళ్ళల్లో లంగ్స్లో వెల్క్రో సైన్స్ అని అంటాం, లంగ్లో ఉండే సౌండ్స్ అన్నమాట. వీటితో పాటు కొన్ని ఇన్వెస్టిగేషన్స్, బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ అవసరం పడతాయి. ఈ ఇన్వెస్టిగేషన్స్లో బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ మెయిన్గా కొల్లాజెన్ వాస్కులర్ డిజార్డర్స్ అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, SLE కానీ, అలాంటి కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్కి సంబంధించిన వ్యాధులు ఏవైనా ఇలాంటి ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ చేస్తున్నాయా అనేది చూడడానికి కొన్ని సిరాలజీ బ్లడ్ టెస్టులు ఉంటాయి, అవి చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా అలర్జీ వ్యాధికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అనేది IgE లాంటి కొన్ని పరీక్షల ద్వారా తెలుస్తూ ఉంటుంది. కొన్ని యాంకా అని, అదేవిధంగా సీరం యాంజియోటెన్సిన్ కన్వర్టింగ్ ఎంజైమ్ అని, ఇలాగా సార్కాయిడోసిస్, వెజనర్స్, రకరకాల కొన్ని ప్రాబ్లమ్స్ని మనం ఎక్స్క్లూడ్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా బ్లడ్ ఎగ్జామినేషన్స్. బ్లడ్ ఎగ్జామినేషన్సే కాకుండా చెస్ట్ ఎక్స్రే చేయటం, అవసరమైతే సిటీ స్కాన్ అనేది చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇవి చాలా సన్నగా చిన్నగా ఇంటర్స్టిషియంలో ఉండే రేడియోలాజికల్ ఒపాసిటీస్ కాబట్టి హై రిజల్యూషన్ సిటీ స్కాన్ అనేది HRCT, దాంట్లో మనకు ఈ వ్యాధి గురించి కరెక్ట్గా తెలుస్తుంది. లంగ్స్లో ఇది డిస్ట్రిబ్యూషన్ ఎక్కడెక్కడ ఉంది అనే దాన్ని బట్టి మనకు ఆ ప్యాటర్న్ను బట్టి ఏ రకమైన ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. కొంతమందిలో స్పైరోమెట్రీ, అలాగే DLCO అనే ఇంకొక పరీక్ష, ఇవి చేయాల్సి ఉంటుందన్నమాట. మన లంగ్స్ ఎంతగా ఫంక్షన్ చేస్తూ ఉన్నాయి, ఎంతగా డ్యామేజ్ అయినాయి అనే దాన్ని కూడా ఈ పరీక్షల్లో మనకు తెలిసిపోతూ ఉంటుంది. అదేవిధంగా 6-minute walk distance అనేది కూడా 6 నిమిషాల పాటుగా నడిపించినట్లయితే ఎంత డిస్టెన్స్ వెళ్ళగలుగుతూ ఉన్నారు, రాను రాను అది పెరుగుతూ ఉందా తగ్గుతూ ఉందా అనేది విషయాలు కూడా మనకు ఈ 6-minute walk డిస్టెన్స్లో తెలుస్తుంది అనమాట. దాన్ని బట్టే జబ్బు సివియారిటీ గురించి కూడా మనకు అర్థమవుతుంది. కొంతమందిలో మాత్రమే అడ్వాన్స్డ్ పరీక్షలు, బ్రాంకోస్కోపీ అని, లంగ్ బయాప్సీ అనేవి, లేదా థొరకాటమీ, ఓపెన్ లంగ్ బయాప్సీ అని, ఇలాంటివి కొంతమందిలో మాత్రమే అవసరం పడతాయి. ఓవరాల్గా ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజెస్ని కనిపెట్టడానికి మనకు సిమ్టమ్స్, సైన్స్, అదేవిధంగా సిటీ స్కాను, కొన్ని సిరాలజికల్ బ్లడ్ టెస్ట్లు, వీటిల్లోనే మనకు తెలిసిపోతూ ఉంటాయి.
అయితే ఎక్స్పర్ట్ పల్మనాలజిస్ట్ కానీ ఎక్స్పర్ట్ రేడియాలజిస్టులు కానీ వీటిని ఈజీగా గుర్తుపట్టేయగలరు. ఒక్కోసారి డౌట్గా ఉన్నప్పుడు మల్టీ డిసిప్లినరీ మీటింగ్ అనేవి చేస్తూ ఉండాలి. అంటే పల్మనాలజిస్టు, రేడియాలజిస్టు, పెథాలజిస్టు వీళ్ళందరూ కలిపి వీటిని గురించి డిస్కస్ చేసి అది ఏ variety of interstitial lung disease అని నిర్ధారించి దానికి సరిపోను ట్రీట్మెంట్ పెట్టాల్సి ఉంటుంది.